ఫోర్ మంత్స్ నుండి వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే స్టార్ట్ అయిన నుండి అనుకుంటున్నా స్వామివారిని కలవాలి కలవాలని. అదే ఫ్రెండ్స్, మన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూద్దాం రండి. స్వామివారి దగ్గర మనం ఏది కోరుకున్నా కూడా సక్సెస్ అయిపోతాయి అన్నమాట. మరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నేమే స్వర్ణగిరి, మరి అక్కడికి పోతే ఇంకంతా బంగారమే అన్నమాట. చూద్దాం రండి. చూడండి, ఇక ఆల్రెడీ టెంపుల్లోకి ఎలా అయ్యాము. స్వర్ణగిరి ఎక్కడుందంటే మనకు హైదరాబాద్కి యాభై కిలోమీటర్ల దూరంలో, మనం వరంగల్ హైవేలో భువనగిరి రాకముందే టెంపుల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళాము. ఎప్పుడు మంచి దర్శనం అంటే ఈవినింగ్ నైన్ లోపు, తొమ్మిదింటి దాకా కూడా మనకు స్వామివారు దర్శనమిస్తారు. మేమైతే తొమ్మిదింటి లోపు వెళ్ళి స్వామిని మంచిగా దర్శనం చేసుకున్నాము, నైట్ తొమ్మిది లోపు. అప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. మనకి స్వామివారు కూడా అద్భుతంగా, అంటే లైటింగ్స్ ఎక్కువ ఉంటాయి కనుక ఎక్కువ భక్తులు అదే టైంలో వస్తున్నారు. ఇంకా మన కనులు సరిపోవు స్వామివారిని చూడాలంటే, అంత అద్భుతంగా ఉన్నారు వెంకటేశ్వర స్వామి. చూడండి, మనం చూసేది ప్రతి దేవుళ్ళు ఉన్నాయి అక్కడ. ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి అందరూ కూడా ఉన్నారు. మన ఆంజనేయ స్వామి అయితే అద్భుతమైన ఎత్తులో, అంటే చాలా ఎత్తు పైన కనిపిస్తాడు మనకి. చూడండి, మనం కింద ఉన్నాము, స్వామివారు పైన ఉన్నారు. అక్కడ ఇప్పుడు మేము కనిపించే బ్యాక్ సైడ్ జలనారాయణ స్వామి ఉన్నారు. ఫోన్ ఫోన్ వీడియోలో చూస్తారు. వీడియో చాలా షార్ట్కట్లో చేసినా కానీ మీకు ప్రతిదీ చూపిస్తాను. ఇక్కడ గంట మ్రోగించాలి, దీనికోసం ఏంటిది అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన మనసులోని కోరిక కోరుకొని ఈ గంట మనం అంటే గంటను మోగించిన తర్వాత మన కోరికలు నెరవేరుతాయన్నమాట. అలా మనం కోరుకొని గంటను కొట్టాలన్నమాట. అలా అన్నమాట. ఇక్కడ చాలా అద్భుతమైన విశేషమైన టెంపుల్ మన స్వర్ణగిరి. ఎన్ని మంచు నుండి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలని. చాలా భద్రాచలం వెళ్ళినప్పుడు వాయిదా పడ్డది, యాదగిరి వాయిదా పడ్డది. యాదగిరి స్వామి అయితే చాలా దగ్గరలో వస్తారు. మనం మీరు గిట్ట స్వర్ణగిరి వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా చోట్ల దర్శనాలు చేసుకొని రావచ్చు. యాదగిరి కానివ్వండి, ఇంకా భువనగిరిలో కానివ్వండి, కొంచెం టైం తీసుకొని వెళ్తే ఫ్రెండ్స్. చూడండి, అద్భుతంగా ఉంది టెంపుల్ మాత్రం. ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇంకా కొంచెం టైం ఉంటే మంచిగా ఉండు అనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంది దర్శనం మాత్రం. మనకి వెంకటేశ్వర స్వామి చాలా అద్భుతంగా దర్శనమవుతారు. ఇక్కడ టికెట్ కోసం మీకు చెప్పాలంటే మనం స్పెషల్ టికెట్లో పోవాలంటే వంద రూపాయలు అవుతాయి, లేకుంటే ఫ్రీ దర్శనం ఉంది ఫ్రెండ్స్. ఫ్రీ దర్శనం ఈజీగా దేవుడు దర్శనం అవుతాడు మనకి. ఎందుకంటే మార్నింగ్ అంటే చాలా భక్తులు ఉంటారేమో, అయితే భక్తులు ఎప్పుడు ఎక్కువ ఉంటారంటే ఫ్రెండ్స్ చూడండి, నేనైతే గంట మంచిగా మొక్కికొని కొడుతున్నాను. ఎందుకంటే చాలా స్పెషల్ ఇక్కడ దేవుడు ముందు గంట కొట్టడం. అందుకనే మన మనసులోని కోరిక మొక్కుకొని గంట కొట్టాలి. ఇక మా పిల్లలు మీరు చూస్తున్నారు, చాలా అద్భుతమైన టెంపుల్ మీరు చూస్తున్నారు చూడండి.
టోటల్ టెంపుల్ టెంపుల్ కవర్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం టెంపుల్ అక్కడ ఏమున్నది, ఇక్కడ ప్రధానంగా ముఖ్యంగా మనకి దేవుడి దగ్గర పెద్దవాళ్ళు వస్తే ఇగో ఇక్కడ ముందు ద్వారం మీరు చూస్తున్నది టెంపుల్కి. పెద్దవాళ్ళు అంటే అరవై డెబ్బై సంవత్సరాలు వాళ్ళు వయసున్న వారు వస్తే ఉండడానికి కూడా వాళ్ళకి చోటు ఉందన్నమాట. చాలా హ్యాపీనెస్ అదైతే. ఈ విధంగా మన స్వర్ణగిరి మొత్తం ప్రాంతం చూస్తున్నారు మీరు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ నాలుగు నెలలు వాయిదా పడ్డా కానీ నేను ఈ రోజుకైనా దేవుణ్ణి దర్శనం చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. దేవుడికి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇంకా మా పిల్లలతో మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కొబ్బరికాయలు కొట్టుకున్నాము. మనకు దేవుడి లోపల కాకుండా ఎక్కడ టెంపుల్ అయినా బయట కొట్టే అవకాశం ఉంది కనుక ఇంకా మనం దేవుడికి ఎదురుగానే మనకి చాలా ఏ టెంపుల్కైనా కానీ కొబ్బరికాయ కొట్టినప్పుడే మనకు తృప్తిగా అనిపిస్తుంది. మా పెద్ద పాప మీరు చూస్తున్నది చక్కగా మనసులోన మంచిగా మొక్కుకొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టినాము. ఎంత మంచిగా అనిపించిందంటే ఇంత లేట్ నైట్ పోతున్నాం కదా అంటే ఎయిట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అవుతుంది. అప్పుడు అరే క్లోజ్ అయిద్దో ఏమో టెంపుల్ అనుకున్నాము, కానీ చక్కగా భగవంతుడు దర్శనం అవుడు చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఆ టైంలోనే పోతే మనకు స్వామివారు మంచిగా దర్శనం అవుతాడు ఫ్రెండ్స్. నిజం, ఎందుకంటే చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది, గుండెలు ఎటువంటి టెన్షన్ ఉండదు, భక్తుల రద్దీ ఉండదు. ఎందుకంటే చాలామంది ఎక్కువ క్యూ ఉన్నారనుకోండి దర్శనం ఇట్లా తోచేస్తుంటారు కదా, అలాంటిది ఏం లేకుండా ప్రశాంతంగా చూసాము శ్రీవారిని. మా పిల్లలు మేము ఫ్యామిలీతో వెళ్ళాము. మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అందరినీ మంచిగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ కోరిన కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. అవి చూడండి మన ఆంజనేయ స్వామి అయితే అద్భుతంగా ఉన్నారు అక్కడ. ఎంత అద్భుతం అంటే చాలా, అసలు ఇంకా మనకి కొండగట్టుకు వెళ్ళామా అనిపిస్తుంది అట్లా. అక్కడ అందరూ దేవీ దేవతలు అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. మనకి అసలు ఇంకొకటి చెప్పుకోవాలి, మనకి పార్కింగ్ యాదగిరి పోతే ఎక్కడ బస్ స్టాప్లోనే మన పార్కింగ్ చేసుకోవాలి, అక్కడ ఇక్కడ అది లేదు. డైరెక్ట్ మనం టెంపుల్ దగ్గరే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎవరైనా కానివ్వండి, చర వెహికల్ లాంగ్లో ఆపితే బస్సులలో రావడానికి పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అది లేకుండా చక్కగా మంచిగా టెంపుల్ దగ్గర దాకా అలో ఉందన్నమాట. మీరు చూస్తున్నది జల నారాయణ స్వామి, అంటే విష్ణు మన విష్ణు రూపంలో నారాయణ స్వామి. మనకి చుట్టూ టెంపుల్ మధ్యలో నీళ్లు చూడండి. స్వర్ణగిరిలో ఈ అద్భుతాన్ని అయితే మనం తప్పకుండా చూడాల్సిందే. ఇప్పుడు మా పిల్లలు నడిచి వెళ్తున్నారు. చుట్టూ జలనారాయణ స్వామి అని వాటర్లో స్వామి అంటే లక్ష్మీనారాయణలు స్వామివారు వాటర్లో ఉన్నారు విగ్రహం. ఆయన చుట్టూ మనం ప్రదక్షిణలు చేయొచ్చు, లోపలికి వెళ్ళి మొక్కుకోవచ్చు మొక్కులు. ఆయన చుట్టూ కూడా అనేకమైన దేవతలు ఉన్నారనమాట. ఇక ఆయన చుట్టే మెయిన్గా మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ చుట్టూ నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇక్కడ చుట్టూ కూడా భక్తులే.
అంత నైట్లో మేమైతే ఇగో ఇప్పుడు మన ఆంజనేయ స్వామి ముందు, అంటే ఇంకా అదంతా కూడా టెంపుల్ వెంకటేశ్వర స్వామిదే అన్నమాట మీరు చూస్తున్నది ఇప్పుడు. అక్కడ ఉన్నంత టైం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది నిజంగా. ఇగో అద్భుతం లక్ష్మీ నరసింహస్వామి, మన లక్ష్మీ నరసింహస్వామిని ఎంత మంచిగా దర్శనం చేసుకున్నాము. అక్కడ మనం యాదగిరి గుట్టలో ఎట్లా దర్శనం చేసుకుంటామో ఇక్కడ కూడా అదే మాదిరిగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడికి వచ్చినామంటే స్వర్ణగిరికి తిరుపతి వెళ్ళామనుకోండి, ఇంకా తిరుపతి వెళ్ళలేని భక్తులందరూ కూడా ఇక్కడ స్వామివారిని కలవచ్చు. ఎందుకంటే టైం లేక కొందరు చాలా తిరుపతి దర్శనం లేట్ అవుతుంది అని మనసులోనే బాధలో ఉంటారు కదా. మరి తప్పకుండా వచ్చేయండి మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి. ఇంత దగ్గరలో మనకి ఇంత దగ్గరలో స్వామివారు ఉండుడు తెలంగాణలో చాలా అద్భుతం, చాలా సంతోషంగా ఉంది. ఎంత బాగా అనిపిస్తుంది టెంపుల్ చూడండి, పక్క నుండి చూస్తే ఎంత అద్భుతం అసలు, చాలా బాగా అనిపిస్తుంది. ఎంత అసలు వెళ్ళాలి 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 స్వర్ణగిరి వెళ్ళాలి స్వామివారిని కలవాలి అనుకున్నాను, ఇంకా కలిశాను అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. అక్కడికి వెళ్ళాక మనకి స్వర్ణగిరి వెళ్ళడం అంటే అక్కడ మరి మనకు షాప్స్ కానీ అవి ఇవి అందుబాటులో లేవు, చాలా దూరంలో ఉంటాయి. వరంగల్ హైవే ఇంకా మనకి భువనగిరి రాకముందే వస్తుంది కనుక మీరు అన్నీ కూడా మనకి కొబ్బరికాయలు స్వామివారికి సంబంధించిన ప్రతిదీ కూడా కింద దొరుకుతాయి, పైన దొరుకుతాయి ఫ్రెండ్స్. స్వామివారికి సంబంధించి ఎటువంటి అన్నీ అయినా అక్కడే దొరుకుతాయి. మనకి దర్శనం కూడా చాలా బాగుంది. మరి అంతా ఇట్లా వెళ్ళండి వెళ్ళండి అని స్వామివారి ముందుకు వెళ్ళగానే ఏమనలేరు. ఇద్దరు ముగ్గురు కూడా మంచిగా దర్శనం ఇస్తారు, అమ్మవార్లు స్వామివారు. ఇంకా అక్కడికి వెళ్ళామంటే మనం యాదాద్రి ఎలా వెళ్ళామో అట్లనే వస్తుంది మనకి, అట్లనే అనిపిస్తుంది. ఇక నేనైతే చాలా దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టుకున్నాను. మంచిగా ఉన్న చాలా అవర్స్ ఉన్నాం అక్కడ. వాస్తవానికి ఎంత అద్భుతంగా అనిపించిందంటే ఇక చూడండి ఎంత మంచిగా భక్తులు కూర్చున్నారు అందరూ. ఇలా కూర్చుండి స్వామివారి సన్నిధిలో అందరం కూడా ఇంత అంటే మన మనసులో స్వామిని తలుచుకోవడం చాలా అద్భుతం నిజంగా. జలనారాయణ స్వామిని మీరు చూస్తున్నారు, ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారు చూడండి స్వామివారు. చాలా భీకర రూపంతో నారాయణ స్వామి ఉన్నారనమాట వాటర్లో. చుట్టుపక్కల అసలు భక్తులు ఎక్కువసేపు ఉన్నారు ఎక్కడన్నా అంటే స్వామి దగ్గరే ఉంటారు. చూడండి మీకు చుట్టూ చూపిస్తున్నాను నేను, అంత అద్భుతంగా ఉంది టెంపుల్ చూడండి. లాంగ్ నుండి చూసినా కూడా ఎంత బాగా కనిపిస్తుంది. ఇట్లా మనకి చుట్టూ నేనైతే ఇక్కడ ప్రతిదీ కూడా మీకు కెమెరాలో చూపిస్తున్నాను. ఎందుకంటే స్వర్ణగిరి రావాలనుకునే వారు వచ్చిన వారు కూడా ఇంకా ఒకసారి వెళ్ళొచ్చు, మళ్ళీ వెళ్ళాలి, ఇంకా టైం సరిపోలేదు, ఇంకా కాసేపు ఉండాలి అనిపిస్తుంది మనకి. అంత అద్భుతంగా ఉంది టెంపుల్. దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి అంటే అసలు ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు. ఆయనకు చాలా చాలా భక్తులు ఉన్నారు, ఎక్కడెక్కడి నుండి ఉన్నారు చాలా భక్తులు. ఆయన మన దగ్గరికి ఇంత దగ్గరలో ఉండడం చాలా మన అదృష్టం నిజంగా. మరి ఇంకా స్వామివారి ముందు ప్రతిదీ కూడా స్వర్ణం అన్నాం కదా, స్వర్ణగిరి అంటేనే మొత్తం స్వర్ణంతో ఉంది అద్భుతంగా, చాలా బాగుంది ఫ్రెండ్స్.
నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది స్వామివారిని కలవడం, చాలా ఆనందంగా కూడా ఉంది. వీడియో అయితే చాలా తక్కువగానే షార్ట్ కట్లో చేశాను నేను, ఎందుకంటే ప్రతిదీ చూపిస్తున్నాను మీకు. ఇగో ఇవన్నీ కూడా మీరు చూసేది వ్రతం చూడండి స్వామివారిది, మీరు చూసే ప్రతిదీ కూడా కవర్ చేశాను. ఇగో మనం ఎంట్రీ లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు ఈ మీరు చూపిస్తున్నది అక్కడ ప్రతి చోట స్వామివారికి అద్దాల మేడ ఉంటుంది, అన్నీ ఉంటాయి. లోపల మొత్తమే ఎంట్రీ లేదు మన కెమెరా కనుక అద్దాల మేడ అయితే అద్భుతంగా ఉంది. మీరు వెళ్తే చూసే ఉంటారు వెళ్ళిన వారు, వెళ్ళని వారు మాత్రం తప్పకుండా చూడండి. అక్కడ వీలైతే ఒక రెండు నిమిషాలు ఆగండి, కొంచెం భక్తులు ఎక్కువ ఉంటే ఆగనివ్వరు కనుక చాలా సంతోషాన్ని ఇస్తుంది మనకి. ఈ విధంగా మనం దేవుణ్ణి ఎప్పుడైనా కూడా మనకు చాలా దగ్గరలో ఉన్నారు కనుక మనకి మనం ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. ఇలా ఎంట్రీ ఫ్రెండ్స్ చూడండి మీరు ఎంతమంది భక్తులు మార్నింగ్ పూట అక్కడ చూడండి. లాంగ్ పెట్ట వీడియో మీ కెమెరా అక్కడ నుండి స్టార్ట్ అయితే ఇక్కడ నుండి దాకా ఇంకా దర్శనానికి వెళ్తారనమాట. ఆ మెట్లు మనకు సేమ్ మన తిరుపతి మెట్ల లాగానే మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలన్నమాట ఫ్రెండ్స్. చాలా మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది చాలా. ఇంకా ఈవినింగ్ పూట వెళ్తే మీకు లైటింగ్ వెలుతురులో స్వామివారు దీపాల వెలుతురులో చాలా అద్భుతంగా దర్శనమిస్తారు మీకు. మీరు కానీ దగ్గరనైతే సిటీకి దగ్గరున్న వారైతే ఈవినింగ్ పోవడం చాలా బెటర్. ఇంక ఈ సంతోషం మాటల్లో చెప్పలేము. అందుకనే మొత్తం వీడియోనైతే నేను స్వర్ణగిరి ఎట్లా ఉంది ఏముంది అనేది అన్ని వీడియోలు కూడా తీసి మీకు వీడియో పెడుతున్నాను వెంటనే చూడండి మీరు. మనం ఎంట్రీ వెళ్ళినప్పుడు రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. ఒకటి కార్ పార్కింగ్ నుండి వెళ్ళినప్పుడు ఇటు వస్తుంది, అటైతే మనం మెట్లు ఎక్కుకుంటూ రావాలి. ఫస్ట్ మనం వెళ్ళిన వెంటనే దర్శనానికి ముందు వచ్చే ఎంట్రీ మాత్రం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు, ఇంకా ఉన్నారు. లే చాలా లేటే అయింది, అయినా కూడా మనకి నైన్ వరకు దర్శనం ఉంది కనుక రిలాక్స్గా మనం చాలా సంతోషంగా పోయి దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తొమ్మిదింటి దాకా దర్శనం అవ్వడం మనకు అద్భుతం. ఇంకా చూడండి టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర అన్ని దేవతలు ఉన్నాయి. లక్ష్మీనారాయణులు ఉన్నారు, జలనారాయణ స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, వి విఘ్నేశ్వర స్వామి ఉన్నాడు అద్భుతంగా. ఇక ఇక్కడ చూస్తే మనం అద్భుతం, మన ఆంజనేయ స్వామి అయితే ఎంత పెద్ద హైట్ మీద ఉన్నారు స్వామివారు. ఇంకా మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చినాక మీరు అన్ని చోట్ల అన్ని దేవుళ్ళకు మనం కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. మనసులో దేవుడు ఉన్నాడు, దేవు స్వామివారికి ఎదురుగా ఉండి అన్ని అన్ని టెంకాయలు కూడా కొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కింది నుండే తీసుకెళ్ళండి ఎప్పుడైనా పైన టెంపుల్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు వీలైతే.
ఎందుకంటే మళ్ళీ ఇగో ఇక్కడ చూడండి స్పెషల్గా ఇంకా ఇప్పుడు మా పిల్లలు మేము అందరం కూడా ఇట్లా స్వామివారు ముందు గంట మోగించడం అంటే చాలా సంతోషం నిజంగా. మన మనసులోని కోరికను మొక్కుకొని మనం గంట కొట్టాలన్నమాట. అప్పుడు మనకి ఇక అది నిజంగా స్వామివారి దగ్గర అనుకునే అనుకున్నట్టు జరుగుతాయి మనకి. మా వారు చూడండి చాలా చక్కగా అందరం మేము ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా అక్కడ అసలు క్యూ కట్టామన్నమాట. ఆ టైంలో కూడా అంత పబ్లిక్ ఉన్నారు. భక్తుల జనంతో స్వర్ణగిరి ఇంకా కూడా చాలా బిజీగా, అంటే చాలా చాలా లే నైట్ అయినా కూడా స్వర్ణగిరిలో ఇప్పుడు నైట్ చూస్తే ఇంత అందంగా మంచిగా కనిపిస్తుంది మనకి. ఇంకా సాటర్డే సండే మాత్రం కొంచెం లాంగ్ నుండి వచ్చే భక్తులు రాకపోవడమే మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే భక్ అప్పుడు హాలిడే కనుక టూ డేస్ చాలా ఫుల్గా బిజీ ఉంటారు. స్వామివారిని దర్శనం కోసం చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. సాటర్డే సండే కాకుండా మిగతా రోజులనైతే మనకి మంచిగా దర్శనం అవుతారు డేలనైనా, ఒకవేళ మీరు ఈవినింగ్ దర్శనానికి వెళ్ళినా కూడా స్వామివారు ఆయన చుట్టూ కూడా అన్ని దేవతలను పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది నిజంగా. మనం ఎక్కువ టైం తీసుకుంటాం ఇక్కడ నేను చెప్పినట్టు. ఏడ చూడండి ఒక్కొక్క చోట లక్ష్మీనారాయణలు, ఒక్కొక్క చోట సీతారాములు, ఇట్లా అన్ని దేవతలు, విష్ణు అందరు కూడా మనకు దర్శనం ఇవ్వడం చాలా ఆనందం. ఇంకా ఎంత అంటే అసలు టైం ఇంకా ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. వాస్తవానికి టైం సరిపోలేదు అనుకోవచ్చు ఫ్రెండ్స్. మనం వెళ్తే మాత్రం మనకి స్వర్ణగిరితో పాటు ఇంకా చాలా మనకి ఆ రూట్లో టెంపుల్స్, ఇంకా ఎవరైనా కూడా స్వర్ణగిరే కాకుండా చూడాలి ఇంకా టైం తీసుకోవాలి అనుకునేవారు కొంచెం ఫుల్ డే టైం కేటాయించుకుంటే బాగుంటుంది. ఇంత దగ్గరలో స్వామివారిని చూడడం అయితే మనకు అదృష్టం నిజంగా. అక్కడ నుండి ఎంత టైం నిలబడ్డా కూడా రావాలి అనిపించదు. అట్లనే ఇక్కడ మనం జలనారాయణ స్వామి దగ్గర ఆయన విష్ణువు, లక్ష్మీనారాయణ అందరి కూడా రూపంలో అక్కడ మనకు దర్శనమిస్తుండు స్వామివారు. అక్కడ నుండి రావాలనిపించదు అసలు మనకి. ఎంత టైం ఉన్నా కూడా రావాలనిపించదు ఫ్రెండ్స్. మన మనసులోని కోరికలు ఏది కోరుకున్నా కూడా ఇట్లానే నెరవేర్చుతాయి. మనం మనస్ఫూర్తిగా ఎక్కువ టైం తీసుకునేది మాత్రం ఈ చోటే. అక్కడ ప్రతిదీ మన మనసులోని కోరికను నిజంగా మనం కోరుకొని రావాలి. ఇగో ఈ మేమైతే ఈ విధంగా మంచిగా హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం కలిసి మనం స్వామివారిని దర్శనం చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా మీ కుటుంబ సమేతంగా వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. మీకు అంతా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్.
టెంపుల్ టోటల్ చూపిస్తున్నాము. టెంపుల్లో ఏముంది, ఎక్కడుంది అంటే మన వెంకటేశ్వర చాలామంది ఫ్రెండ్స్ అడిగారు స్వర్ణగిరి అంటే ఇట్లా ఒకటే టెంపుల్ ఉంటుందేమో అని, కానీ కాదు, అన్ని రకాల దేవతలు అక్కడే ఉన్నారు కాబట్టి అందరినీ మనం దర్శనం చేసుకొని రావచ్చు, అర్చనలు కూడా చేయించుకోవచ్చు. పెద్దవాళ్లకు ఉండడానికి కల్పించడం అయితే చాలా అద్భుతం నిజంగా స్వర్ణగిరిలో. ఇంకోటి పార్కింగ్ కోసం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా పార్కింగ్ మనం అక్కడే అక్కడే ఉండొచ్చు కదా, పార్కింగ్ చేసుకోవచ్చు. టెంపుల్ ఆవరణలో ఉండి మెట్లు ఎక్క చేతగాని వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటున్నారు చాలా మటుకు. అదైతే అద్భుతం ఫ్రెండ్స్. తిరుపతి వెళ్ళడం ఒక కళ ఎవరికైనా కూడా. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాడు అని అంటే అంటే ఒకప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పింది అయితే సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళ సగం వయసు అయిపోయినా కూడా దేవుణ్ణి దర్శనం చేసుకోలేకపోయేవారు ఉండేవారట. కానీ ఇప్పుడు ఇంత దగ్గరలో స్వామివారు మన దగ్గర ఉండడం చాలా భక్తులకు అందుబాటులో వచ్చిండ్రని మనం అనుకోవచ్చు. వీడియో అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి మన వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరిని మీకు టోటల్గా అక్కడ ఏమున్నాయి అనేది వీడియోలో మీకు తప్పకుండా చూపించాను. వీడియో తా కంప్లీట్ అవుతుంది. అట్నే మన వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని తప్పకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి, బంధువులకి ఎవరికైనా వీడియోలు షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఎంట్రన్స్ మీరు చూసేది ఎంత లాంగ్ అనిపిస్తుంది, ఇంతకుముందు కూడా చెప్పాను కదా. అటు నుండి ఇటు నుండి ఇలా ఇంకా మనం వచ్చిన కాన అసలు సాటర్డే సండే పోతే మనం మామూలుగా దర్శనము కాదు, చాలా భక్తులు రద్దీ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామిని మీరు. మరి వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు స్వర్ణగిరి వెళ్ళాలంటే మాత్రం రిలాక్స్గా వెళ్ళండి, ఒకరోజు ఫుల్ డే టైం తీసుకొని వెళ్ళండి. అప్పుడైతే మనకి ఇంకా మనం హైదరాబాద్ నుండి వెళ్ళినా అటు నుండి వచ్చినా ఇటు నుండి వచ్చే వాళ్ళకి ఎక్కడ ఏ టెంపుల్ దర్శనం చేసుకోవాలో అవన్నీ కూడా చూడొచ్చు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కూడా చూడొచ్చు మీరు. అందుకని ఇంకా భువనగిరికి ఇవల్ సైడ్ ఏమున్నాయి, ఆవల్ సైడ్ ఏమున్నాయి అన్నీ కూడా చూసి రావచ్చు ఫ్రెండ్స్. అందుకనే రిలాక్స్గా వెళ్ళండి. మరి అందరినీ కూడా చల్లగా చూడు శ్రీ వెంకటేశ్వర స్వామి, అందరినీ బాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా నా సబ్స్క్రైబర్లందరికీ కోరిన కోరికలని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి స్వామివారి రథం మీరు చూసేది. ఇంకా నేను కూడా వీడియో కంప్లీట్ అవుతుంది, ఇంకా వెళ్తున్నాను. ఇక దిగి పార్కింగ్ చోటుకి వెళ్తున్నాం మేము. వెళ్ళేటప్పుడు వచ్చేది ఇప్పుడు మీరు చూసేది. వెళ్తున్నాము. అక్కడ ఎదురుగా ఒక మేడ కనిపిస్తుంది చూడండి. అక్కడ నుండి అటు సైడ్ వెళ్తే ఇంకా మనం గుట్ట దిగుతున్నాం ఇక పార్కింగ్. ఓకేనా ఫ్రెండ్స్, మరి తప్పకుండా మన వీడియోకి అయితే లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి బంధువులందరికీ అయితే షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్.